క్రికెట్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న టోర్నీలో వరల్డ్ ఛాంపియన్‌షిప్ ఆఫ్ లెజెండ్స్ కొత్త సీజన్ కు కౌంట్ డౌన్ మొదలైంది. అంతర్జాతీయ క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించిన పలువురు దిగ్గజ ఆటగాళ్లు ఈ టోర్నీలో ఆడుతున్నారు. గత ఏడాది ఆరంభమైన ఈ టోర్నీలో భారత జట్టు ఛాంపియన్ గా నిలిచింది. ఇప్పుడు సీజన్ 2 కోసం ఇండియా ఛాంపియన్స్ జట్టును ప్రకటించారు. ఈ జట్టులో కెప్టెన్ గా లెజెండరీ ఆల్రౌండర్ యువరాజ్ సింగ్ మరోసారి ఎంపికయ్యాడు. 2024లో అరంగేట్ర ఎడిషన్ లో యువీ సారథ్యంలోనే భారత జట్టు ట్రోఫీ కైవసం చేసుకుంది. యువీ కెప్టెన్సీలోని 16 మంది సభ్యులతో కూడిన భారత జట్టులో శిఖర్ ధావన్, సురేష్ రైనా, ఇర్ఫాన్ పఠాన్, హర్భజన్ సింగ్, యూసఫ్ పఠాన్ వంటి దిగ్గజాలు ఉన్నారు. బ్యాటింగ్, బౌలింగ్ అన్ని విభాగాల్లో ఇండియా టీం స్ట్రాంగ్ గా కనిపిస్తోంది. పేస్ బౌలింగ్ విభాగంలో వరుణ్ అరోన్, సిద్ధార్థ్ కౌల్, వినయ్ కుమార్ చోటు దక్కించుకోగా స్పిన్నర్లుగా హర్భజన్, పీయూష్ చావ్లా, పవన్ నేగి ఎంపికయ్యారు. WCL రెండో సీజన్ జూలై 18 నుంచి ఆగస్టు 2 వరకు ఇంగ్లాండ్లో జరగనుంది. ఎడ్జ్బస్టన్, నార్థంప్టన్, లీసెస్టర్, హెడింగ్లీ ఈ టోర్నీకి ఆతిథ్యం ఇవ్వనున్నాయి. రెండో సీజన్లో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ తో పాటు ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, పాకిస్తాన్, దక్షిణాఫ్రికా, వెస్టిండీస్ పోటీ పడనున్నాయి. ఈ టోర్నీ రౌండ్ రాబిన్ లీగ్ పద్ధతిలో జరగనుంది. ప్రతి జట్టు మిగిలిన జట్టుతో ఒక్కో మ్యాచ్ ఆడనుంది. మొదటి 4 స్థానాల్లో నిలిచిన జట్లు సెమీస్ కు చేరుకుంటాయి. ఇండియా ఛాంపియన్స్ తమ తొలి మ్యాచ్ లో జూలై 20న పాకిస్తాన్ తో తలపడనుంది. జూలై 22న దక్షిణాఫ్రికాతో, జూలై 26న ఆస్ట్రేలియాతో, జూలై 27న ఇంగ్లాండ్తో, జూలై 29న వెస్టిండీస్ తో ఆడనుంది.